బొంతలపల్లి గ్రామాన్ని నుంచి ఈరోజు విచ్చేసిన డిసి చలపతి గారికి, సర్పంచ్ సుధాకర్ గారికి, సీనియర్ నాయకులు D R Reddy, Sasi, Vemana ex M P T C, Khadrali, Shivanna, Vamsi, Narasimha, Kondaiah, Narasimhulu మరియు ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన బొంతలపల్లి నుంచి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నేను నమస్కారములు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీరు అంత దూరం నుంచి ఏడెనిమిది గంటలకు నాకు కలవడానికి వచ్చినారు. మీ అభిమానానికి నేను కృతజ్ఞతగా ఎప్పుడు ఉంటానని, మరియు మీరు ఎప్పుడైనా వచ్చినా మీకు ఏ పని వచ్చినా ఏ పని ఇబ్బంది వచ్చినా మీకు వెంటనే నేను మీ పని చేసి పెడతానని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా వచ్చే ఎన్నికల్లో మీరు మీ కుటుంబ సభ్యులు పక్కన పల్లెల్లో పోయి మీరే క్యాంపెయినింగ్ చేసి, క్యాన్వాసింగ్ చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, జగనన్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రతి ఒక్కరికి మీరే చెప్పాలి. ఎందుకంటే జగనన్న ఉంటేనే సంక్షేమము, జగనన్న ఉంటేనే మీరు కూడా కదిరికి వచ్చేది, అనంతపూర్ పోయేది, సిద్ధం ప్రోగ్రాం జరిగేది. లేకపోతే ఏ ప్రోగ్రాంలు జరగవు. మీరు ఆడే ఉండిపోవాలి, బొంతలపల్లిలోనే వ్యవసాయం చేసుకునే వ్యవసాయం వర్షాలు రావు, అట్లే ఉండిపోతారు. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి నన్ను అసెంబ్లీకి పంపాలని, శాంతమ్మకు పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బొంతపల్లి గ్రామ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను ముగిస్తున్నాను.